ఓటీటీలో సినిమాలు అంటే అన్ని రకాలుగా ఉంటాయి. థియేటర్లో రిలీజ్ అయిన సినిమాల దగ్గర నుంచి రకరకాల కారణాలతో థియేటర్లకు రాలేక ఓటీటీ బాట పట్టిన మూవీస్, థియేటర్లో ప్రేక్షకులను మెప్పించలేకపోయినా ఓటీటీలో దుమ్ము దులిపేసిన సినిమాలు, ఓటీటీ కోసమే తీసిన మూవీస్, ఇలా రకరకాల సినిమాలు ఓటీటీలో వస్తూనే ఉంటాయి. అలానే ఓటీటీ కంటెంట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. కొంత బోల్డ్ కంటెంట్ కూడా ఓటీలో చక్కర్లు కొట్టేస్తూ ఉంటుంది. ఓటీటీ మూవీస్ చూడటం చాలా మందికి ఇష్టం. అందులోనూ థ్రిల్లర్, లవ్ మూవీస్ చూడటానికి ప్రేక్షకులు చాలా ఇష్టపడతారు. థియేటర్లో చూడకపోయినా ఓటీటీలో తెగ చూసేస్తారు. ఇక ప్రేమ కథలు ఓటీటీలోనే బాగా వ్యూవర్షిప్ దక్కించుకున్నాయి. ప్రేమ కథలు అనగానే కాలేజీ లవ్ స్టోరీస్, ఆఫీస్ ప్యార్ కహానీలు, చిన్నప్పుడే ప్రేమలో పడిపోయి పెద్దయ్యాక దాన్ని నిలబెట్టుకోవడం కోసం చక్కర్లు కొట్టే యూత్ కథనాలు, ఇలా రకరకాలు ఇప్పటి వరకు చూసాం. అంతేకాదు, అలాంటి సినిమాలు ఓటీటీలో సూపర్ వ్యూవర్షిప్ సాధించడం మనకు తెలుసు. కానీ ఇప్పటి వరకు ఇండస్ట్రీలో వచ్చిన రొటీన్ లవ్ స్టోరీస్ ని బీట్అవుట్ చేసే విభిన్న కథాంశంతో వచ్చిన ఒక మూవీ సంచలనం సృష్టిస్తోంది. ఇప్పటి వరకు మన సినిమాల్లో కనిపించని కొత్త కోణం ఈ మూవీలో ఉంది. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ఈ సినిమాలో హీరో జస్ట్ 29 ఏళ్ల కుర్రాడు, హీరోయిన్ ఓ 25 ఏళ్లుంటాయి అనుకుంటున్నారా? కాదు. పోనీ హీరో కంటే పెద్దదేమో, ఓ 30 వేసుకుందామా అనుకుంటున్నారా? అయితే మీరు డిజిటల్ డస్ట్బిన్ లో లెగ్గేసినట్టే. ఎందుకంటే ఈ మూవీలో హీరో వయస్సు 29 అయితే హీరోయిన్ వారు జస్ట్ 53 ఏళ్లు. నిజం, ఓ 29 ఏళ్ల కుర్రాడు 53 ఏళ్ల సినిమా నటితో నడిపిన ప్రేమాయణమే ఈ మూవీ. అంటే ఇది మూవీ కాదనుకోండి, వెబ్ సిరీస్. ప్రేమలో పడ్డ ఈ జంట జీవితాల్లో ఎలాంటి పరిస్థితులు వచ్చాయనేది ఈ సిరీస్ స్టోరీ. ఈ సినిమా ప్రస్తుతం ఓటీటీలో సంచలనం సృష్టిస్తోంది. ఇలాంటి వెబ్ సిరీస్ ఒకటి ఉందని తెలుసా? లేకపోతే ఇప్పుడే తెలుసుకోండి. Bollywood young hero Ishaan Khatter Dhadak సినిమాతో జాన్వీ కపూర్తో కలిసి హీరోగా తెరంగేట్రం చేశారు. ఆ తర్వాత Man of the Hour, The Royals, Home Bound, Beyond the Clouds వంటి సూపర్ హిట్ చిత్రాలతో మరింత ఫేమస్ అయ్యారు. సినిమాలతో పాటు అటు ఓటీటీలో వెబ్ సిరీస్ సైతం చేస్తున్నారు. A Suitable Boy అనే వెబ్ సిరీస్ ద్వారా ఓటీటీ ప్రపంచంలో చాలా ఫేమస్ కూడా అయ్యారు. అయితే ఇందులో తనకంటే దాదాపు 24 సంవత్సరాలు పెద్దదైన నటితో సన్నిహిత సన్నివేశాల్లో కనిపించి అభిమానులకు షాక్ ఇచ్చాడు. వీరిద్దరి మధ్య కెమిస్ట్రీ, Love story చూసి ఆశ్చర్యపోయారు జనాలు. ఇంతకీ ఆ నటి మరెవరో కాదండి, హీరోయిన్ Tabu. వీరిద్దరూ కలిసి A Suitable Boy series లో నటించారు. నిజ జీవితంలో కూడా ఈ కుర్ర హీరోకి ఆ సీనియర్ హీరోయిన్ కి ఏజ్ గ్యాప్ అంతే ఉండడం విశేషం. ఇలాంటి పాత్రలో నటించినప్పుడు సీనియర్ నటితో చేస్తున్నప్పుడు మీకు భయం పుట్టలేదా అని ఒక ఇషాన్ ఇంటర్వ్యూలో అడిగితే Tabu తో సన్నిహిత సన్నివేశాల్లో నటించే సమయంలో ఎప్పుడూ భయపడలేదని అన్నారు. ఆమె తనకు సెట్లో చాలా ఫన్నీ విషయాలు చెప్పేదని, ఎక్కువగా భోజనం గురించి మాట్లాడుకునే వాళ్ళమని, అలాగే Tabu చాలా సరదాగా ఉంటుందని, సెట్స్ లో చిన్న అమ్మాయిలా ప్రవర్తిస్తుందని, కెమెరా ముందుకు రాగానే వెంటనే పాత్రలోకి వచ్చేస్తుందని చెప్పుకొచ్చారు. ఈ సిరీస్ ప్రస్తుతం ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతోంది.
ప్రేమ కథలంటే ఇష్టం ఉన్నవారు, అలనాటి తార Tabu అంటే పడిచచ్చే వారి కోసం ఈ వెబ్ సిరీస్ అద్భుతంగా ఉంటుంది. అన్నట్టు చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఈ మూవీ చూడటం కాస్త ఇబ్బంది, జాగ్రత్త. మరి ఎందుకు ఆలస్యం, రిమోట్ అందుకోండి. మరిన్ని ఇటువంటి వీడియోల కోసం Citizen Force News Channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.